హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాట్స్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. నూట డెబ్బై రెండు దేశాల పౌరులకు భారత్ ఈ వీసా సౌకర్యం లోక్సభకు తెలిపిన కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్. భారత్కు రాక సు సులభ సులభత భారత్కు రాక సులభతరం. నూట డెబ్బై రెండు దేశాలకు విస్తరించిన ఈ వీసా సౌకర్యం మొత్తం పదమూడు వేర్వేరు విభాగాల్లో ఈ వీసాలు జారీ. ముప్పై రెండు విమానాశ్రయాలు, ఆరు ఓడరేవుల ద్వారా దేశంలోకి ప్రవేశానికి అనుమతి. ఏప్రిల్ జూన్ మధ్య టూరిస్ట్ వీసా ఫీజుపై ప్రత్యేక రాయితీ. పర్యాటకం వ్యాపారాన్ని ప్రోత్సహించడమే ప్రభుత్వ లక్ష్యం అన్నట్టు. సో ఇట్లా ఈ వీసాలకైతే సౌకర్యం ఇచ్చారు, కానీ దొంగతనంగా చొరబాటుదారులను అయితే అరికట్టాల్సిందిగా కోరుతాం. ఎందుకంటే భారత భూభాగంలోకి వచ్చి ఈనాడు ఎన్నో అనర్థాలు, ఎన్నో కార్యకలాపాలు నడిపిస్తున్నటువంటి అక్రమ చొరబాటుదారులని మనం ఈనాడు సెక్యూర్గా ఉండాల్సినటువంటి దేశంగా భారతదేశం ఉండాల్సిందిగా మేము కోరుతాం. సో టూరిస్ట్ డెవలప్మెంట్లో బాగా చేయండి, కానీ ఈనాడు అక్రమ వలసదారులు వీసాలు లేకుండా డూప్లికేట్ వీసాలు తయారు చేసుకొని ఈనాడు భారతదేశంలోకి చొరబడి ఉన్నటువంటి దౌర్జన్యాలకి పాల్పడుతున్నటువంటి వారిపైన కఠినమైనటువంటి చర్యలు కూడా తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. న్యాయ వ్యవస్థను అవమానపరుస్తారా? హరీష్ పై మంత్రి ఉత్తమ్ ఫైర్. నాలుగు కోట్ల ప్రజలకు క్షమాపణలు చెప్పండి. మోసగాళ్లకు మాట్లాడే నైతిక హక్కు లేదు. నిజం చెప్పకుండా డూప్ ప్రజెంటేషన్ మరోసారి ఇచ్చారు. నిజాలు నిగ్గు తేలిస్తే అది రాజకీయ కక్ష సాధింప. తెలంగాణ ప్రజలను ఇంకెన్నిసార్లు మోసం చేస్తారు? హరీష్ మాటలపై మండిపడ్డ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఇక చూసుకోవాలి, న్యాయ వ్యవస్థను అవమానపరుస్తారా అంటే మీకు న్యాయం వస్తే మాత్రమే, వేరే వాళ్లకు అన్యాయం జరిగి మీ మీద ప్రశ్నిస్తే మాత్రం అప్పుడు మీరు న్యాయ వ్యవస్థ తప్పు పట్టేటటువంటి ఆస్కారం అయితే ఉంటుంది కదా ఉత్తమ్ కుమార్ గారు. అంటే మీకు అనుకూలంగా వస్తే మాత్రం ఏం కాదు, ఏదున్నా సరే. అదే వేరే ప్రజలకి అనుకూలంగా వస్తే ఈనాడు న్యాయ వ్యవస్థను మీరు ఏమన్నా అనొచ్చు అనమాట. అంటే మీరు చేసే ప్రభుత్వం చేసేటటువంటి కార్యకలాపాలు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎవరైనా ప్రశ్నిస్తే కేసులు పెట్టవచ్చు, అప్పుడు మీరు ఇష్టం వచ్చినట్టు వాడుకోవచ్చు అనమాట. ఈవీఎంలు వద్దు, బ్యాలెట్ పేపర్ బెస్ట్. మరి అప్పుడే మీరు గెలిచినప్పుడు ఇదే మాట అన్నారు కదా కేటీఆర్ అన్న, మీరు గెలిచినప్పుడు కూడా ఈవీఎంలు అవసరం లేదు, మాకు బ్యాలెట్ పేపరే కావాలని మీరు కూడా ముచ్చట చెప్పని ఉంటుంది. బీహార్ ఎన్నికల నుంచే వాడాలి, ఎన్నికల హామీలను అమలు చేయని పార్టీలపై చర్యలు తీసుకోవాలి, ఎన్నికల సంఘానికి బీఆర్ఎస్ నేతల విజ్ఞప్తి. ఢిల్లీలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులతో కేటీఆర్ సారథ్యంలోని ప్రతినిధుల బృందం భేటీ. కాళేశ్వరం నివేదిక మొత్తం గ్యాసే, మైకులు కట్ చేయకుండా మాట్లాడనిస్తే అసెంబ్లీలో కాంగ్రెస్ ను ఫుట్బాల్ ఆడుకుంటాం. మీరు కట్ చేసినప్పుడు ఎటువైంది? మీరు కట్ చేసినప్పుడు ఎటువైంది? ఆ ముచ్చట చెప్పు. మందికి మంగళారతి పట్టుడు కాదు, మీరేం ఉద్దారకం చేసారో అది చెప్పు ఫస్ట్.
నిజమైన భారతీయుడు ఎవరనేది మీరు నిర్ణయించలేరు, సుప్రీంకు కూటమి నేతల కౌంటర్. భారత్ జోడో యాత్ర సమయంలో దేశ సైన్యంపై అనుచిత వ్యాఖ్యల విషయంలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీని సుప్రీంకోర్టు సోమవారం మందలించిన విషయం తెలిసిందే. కాగా రాహుల్ పై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలు నిరాధారమైనవని, ఆ రాహుల్ వ్యాఖ్యలు సరైనవేనంటూ ప్రతిపక్ష ఇండియా కూటమిలో పలు పార్టీలు అభిప్రాయపడ్డాయి. జాతీయ అంశాలను ప్రశ్నించే బాధ్యత రాజకీయ పార్టీలకు ఉంటుందని స్పష్టం చేశాయి. మీ విమర్శలు మీ లోలి పంచాయతీ మీదే, మీ పట్టిన కుందేలకు మూడే కాలంటే ఎవరేం చేస్తారు? వీసాలపై అమెరికా మరో బాంబు, టూరిస్టు వీసాలకు బ్యాంకు గ్యారంటీలు. Trump warning, Bharat counter. Bharat counter ఇస్తే మూడు మీకే లూసి పడలే ట్రంప్. తెలంగాణలో మరో నాలుగు రోజులు వానలు, మరో నాలుగు రోజులు వానలు పడుతున్నట్టుగా మనం చూసుకోవచ్చు. బెంగాలీ భాషతో ఎవరు అడ్డుకోవద్దు దీది, ఎవరు మా బెంగాలీ భాషతో ఆడుకో ఆడుకోకూడదని, అవమానించకూడదని, ఆ బంగ్లా బెంగాల్ లేకుండా భారత్ ఉంటుందా అని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ మంగళవారం అన్నారు. బెంగాలీ సాహితీవేత్తల రవీంద్రనాథ్ ఠాగూర్ జాతీయ గీతాన్ని రాశారు. బంకిం చంద్ర చటోపాధ్యాయ జాతీయ గేయాన్ని రాశారు అని పేర్కొన్నారు. రామకృష్ణ పరమహంస అన్ని మతాల వారు అందరూ సామరస్యంతో బతకాలని బోధించారన్నారు. హుగ్లీ జిల్లాలోని కమర్పూర్ కూర్లో రామకృష్ణ మఠం మిషన్ అతిథి గృహానికి శంకుస్థాపన చేసిన తర్వాత మమతా బెనర్జీ ముచ్చటే చెప్పారు అనమాట. బెంగాలీ లేకుండా, బెంగాలీ భాష లేకుండా భారతదేశం ఉండగలుగుతుందా? ఉపాధి హామీ నిధులు పెంచండి, కేంద్ర మంత్రికి ఆ మంత్రి సీతక్క విజ్ఞప్తి. రాష్ట్రానికి గ్రామీణ ఉపాధి హామీ పథకం నిధులను పెంచాలని పంచాయతీ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి దనసరి సీతక్క కేంద్ర గ్రామీణాభివృద్ధి సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ను కోరారు. మంత్రి సీతక్క వాస్తవానికి ఈనాడు గ్రామీణ ఉపాధి పథకంలో ఆ ఏదైతే మహిళలు, వృద్ధులు పనులు ఏమన్నా ఉంటే ఉపాధి హామీ పథకంలో వాళ్ళకి వేతన రోజువారీగా వాళ్ళకి డబ్బులు కూడా పెంచాలని చెప్పేసి ఎండనక వాననక వాళ్ళు పనులు చేస్తూ ఉంటారు కాబట్టి ఖచ్చితంగా పెంచాలి. ఎవరికైనా జీతాలు పెంచితేనే వాళ్ళు ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపరుస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళని కూడా ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ విస్తరణకు గడ్కరీ గ్రీన్ సిగ్నల్. ఆ మల్కాపూర్ నుంచి విజయవాడ వరకు ఆరు వరుసల రహదారి సర్వీస్ రోడ్డు నిర్మాణానికి అంగీకారం. ప్రతిపాదనలు పంపిస్తే ఈ నెలలోనే అనుమతి. ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ విస్తరణకు గడ్కరీ గ్రీన్ సిగ్నల్ ప్రతిపాదనలు పంపించి మొత్తం అంతా క్లియరెన్స్ తీసుకురావాలనుకుంటా. ఏదైతే ఆ రైతుల దగ్గర సేక సేకరించినటువంటి భూములు అదంతా టోటల్ క్లియర్గా చేసి ప్రతిపాదన పంపిస్తే ఇక మేము దాన్ని క్లైమ్ క్లియర్ చేస్తాం అన్నట్టు చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది ప్రజలను మనం చూస్తాం ఈరోజు మన సత్యమేవ జయతే తెలుగు దినపత్రికలోని మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.